వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ప్లీజ్ అందరికీ ప్లీజ్ అందరికీ నా యొక్క రిక్వెస్ట్, వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది ఒకసారి కామెంట్ అయితే చేయండి. వీడియో క్వాలిటీ వస్తుందా లేదా అనేది ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. ఆవులు అయితే చాలా ఆవులు అయితే వచ్చినాయి.
యూట్యూబ్లో చేయండి.
వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏం రేట్ చెప్తాను ఇది? ఒకటి పది. నా పొల్లు పొల్లు తొలుసూరా? నా పాలైన పిండొచ్చు పన్నెండు లీటర్లు. చూడండి, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. తొలసూరు అంట. రెండు పళ్ళు అయితే చెప్తున్నారు. పాలు అయితే ఒక పన్నెండు లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు తొలసూరుకి. పొదుగైతే భారీగా అయితే దించింది చూడొచ్చు. One lakh ten thousand rupees అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్ కాదు. డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. ఆ అన్న వాళ్ళే తెచ్చిండేది. చూడండి, పొదుగు రొమ్ములు కూడా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి తొలసూరుకే. ఆవు అయితే బాగుంది. చాలా ఆవులు అయితే వచ్చినాయి. ఆవులు కూడా చాలా సేల్స్ కూడా అయిపోయినాయి. సేల్స్ అయిపోయిన ఆవులు కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే ఆవులు అయితే మెరుస్తా ఉన్నాయి తెల్లగా.
ఏం రేట్ చెప్తారా? ఏం రేట్ చెప్తున్నారు?
ఇదే ఒక లక్ష చెప్తానన్నా.
ఒక లక్ష. నా పొల్లు
రెండు రెండు పళ్ళు.
రెండు పొల్లు. తులసూరా? నా పాలు ఎన్ని పిండచ్చు?
పాలు రావచ్చు పది లీటర్లు పైన.
పది పది లీటర్లు. చూడండి, యాభై అయితే లక్ష రూపాయలు ఇచ్చున్నారు. తొలసూరు పడ్డంటే ఇది కూడా రెండు పళ్ళు అనేది చెప్తున్నారు. పాలు అయితే పది లీటర్ల వరకు అయితే పిండొచ్చు అనేది చెప్తున్నారు. ఆన్న వాళ్ళు తెచ్చిండేది. చూడండి, ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది, మెరస్తా ఉంది. ఫుల్ వైట్ లేకుండా ఫుల్ వైట్ లేకుండా బ్లాక్ కూడా పడింది. చూడండి, ప్యాచ్లు అయితే పడినాయి. వన్ ల్యాక్ రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. నా ఇదేం రేట్ చెప్తారు? ఒకటి పదహైదు. ఇది పొల్లు రెండు పళ్ళు తొలసూరు అనేది. నా ఇదేం పిండొచ్చు పాలు? చూడండి, యాభై అయితే ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. ఈ యావ కూడా తొలసూరేనంట. రెండు పళ్ళునైతే చెప్తున్నారు. పాలు సేమ్ పది లీటర్ల వరకు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు. అన్న అయితే జత పట్టుకున్నాడు. చూడడానికి అయితే జత బాగున్నాయి. జత తీసుకుంటే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. రెండు ఆవులు అయితే మెరుస్తా ఉన్నాయి. All type of varieties. Hi hi bro, hi. Please video quality ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి.
కాదన్నా, అట్లా కాదన్నా, అదే సంఖ్యలు ఎత్తుంది.
సంత అయితే చాలా బిజీగా రద్దీగా అయితే ఉంది. వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. Money money hi bro, hi.
All type of varieties how many litres bro? Bro అప్పుడే చూసిన అయితే టెన్ లీటర్స్ వరకు ఇస్తుందని చెప్తున్నారు తొలసూరుకి. Money money red and white patches calf video తీ బ్రో. బ్రో క్లాప్ సంత అయితే ఆపకుండా అయితే పక్కలోనే వెళ్తాను. రెడ్ అండ్ వైట్ ప్యాచెస్ వచ్చింటే చూపిస్తాను. All type of varieties thank you bro, thank okay bro. చూడండి చాలా ఆవులు అయితే ఉన్నాయి. మనకి ఇట్లా ఏది కావాలో చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. Bhupathi hi bro, hi. ఏం రేట్ చెప్తున్నారన్నా? ఒకటి నలభై. పొల్లు తొలుసురా? నా పాలేం పిండొచ్చు? ఇరవై ఐదు లీటర్లు. చూడండి తొలుసూరు అంట, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. భూపతి ఫైనల్ ప్రైస్. నా ఫైనల్ అయితే ఏం రేట్ ఇవ్వచ్చు?
ఒకటి ఇరవై అయితే.
ఒకటి ఇరవై అయితే ఫైనల్. ఓకే, ఫైనల్ రేట్ అయితే ఒక లక్ష ఇరవై వేలు అని అయితే చెప్తున్నారు అన్న వాళ్ళు. అన్న వాళ్ళు అయితే తెచ్చిండేది one lakh forty thousand rupees చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే చెప్తున్నారు. పాలు అయితే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. ఒకసారి పొదుగైతే చూద్దాము. చూడండి పాలు అయితే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు.
ఆవైతే బాగుంది. ఏం రేట్ చెప్తున్నారా? ఒకటి ముప్పై. తులసురా? రెండు పళ్ళు. చూడండి, ఒక లక్ష ముప్పై వేలే చెప్తున్నారు. తులసిరంట, రెండు పళ్ళు ఉన్నాయి చెప్తున్నారు. నా పాలు ఎన్న పిండొచ్చు?
ఇప్పుడు ఒక్క పది పది వస్తుంది.
పది పది లీటర్లు పిండొచ్చు. ఫైనల్ అయితే ఎంత తీయచ్చు ఒక అందాజుగా?
ఒకటి పది అయితే.
ఒకటి పది అయితే ఇస్తారు. చూడండి, ఫైనల్ రేట్ అయితే ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఆను వల్ల తెచ్చిండేది. ఆవు అయితే బాగుంది. పాలు అయితే పది పది లీటర్లు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే ఒక లక్ష పదివేలు అయితే ఇస్తాము అని అయితే చెప్తున్నారు. పాలు పది పది లీటర్ల వరకు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు.
యాడ
సన్నకట్ట. చూడండి, ఇక్కడ కట్టేసి పెట్టిన ఆవులంతా తీసి కట్టేసి పెట్టిన ఆవులు. మార్నింగ్ ఇక్కడికైతే వచ్చి చూసి తీసి కట్టేసి పెట్టిన ఆవులు చూడొచ్చు. మంచి మంచి జాతి ఆవులు. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే మాత్రము ఆదివారం మార్నింగే ఐదు గంటలకు ఆ మధ్య ఇక్కడికైతే వచ్చి చూసి మంచి మంచి జాతి ఆవులు అయితే తీసుకోవచ్చు. చాలా ఆవులు అయితే తీసి కట్టేసి పెట్టినారు. ఇంతే కాదు, ఆప కూడా తీసి కట్టేసి పెట్టినారు. ఇదైతే చాలా పెద్ద సంత మరియు ఫేమస్ సంత. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి తీసుకొని అయితే వెళ్తుంటారు.
ఆవులు అయితే బాగున్నాయి. ఇంతే కాదు, ఇంకా ఈ పక్క కూడా కట్టేసి పెట్టినారు. వాటిని కూడా ఒకసారి అయితే చూద్దాము. చూడండి, ఇక్కడ కట్టేసి పెట్టిన ఆవులంతా కూడా తీసి కట్టేసి పెట్టిన ఆవులే. చాలా రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికైతే వచ్చి చూసి కట్టేసి పెడుతున్నారు. ఆవులు అయితే మంచి మంచి జాతి ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. ఈ ఆవులంతా కూడా తీసి కట్టేసి పెట్టిన ఆవులే. ఉదయ్ తలపతి హాయ్ హాయ్ అన్న.
ఇక్కడ పెట్ట మాకు ఇద్దరికే సీమావులలో కానీ అమ్మినావు ఆయనకి పెట్ట.
యావన్నా మీవే ఆవులు? అదే నా ఏం రేట్ అయ్యా? మీరు అమ్ అమ్మిందే తీసుకోండి ఇది అమ్మిండేది.
నలభై నలభై రెండు అమ్మిండ
ఈ ఈ ఆవులా నలభై నలభై రెండుకి.
పది పది పాలు రెండు
నా పొల్లు
అయింది సరికెట్టేది.
కడపల్లు.
ఆదినారాయణ కుప్పన్న.
ఓకే ఓకే. చూడండి, అన్న వాళ్ళు అయితే యావనైతే అమ్మినారంట. నలభై రెండు వేలకైతే అమ్మేసినామని అయితే చెప్తున్నారు
చింతామణిలో కూడా పేరు ఉండాలా?
ఆ అన్న వాళ్ళు. ఉదయ్ తలపతి హాయ్ హాయ్ అన్న. చూడండి, సంత అయితే చాలా రద్దీగా బిజీ బిజీగా అయితే ఉంది. వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
సొరబండికి బావాని భరత్ కనుకుంటే.
ఈ పక్క ఉండే ఆవులంతా కూడా తీసి కట్టేసి పెట్టినావు. ఉదయ్ తలపతి రేట్స్ ఎలా ఉన్నాయి బ్రో? బ్రో లైవ్లో మీరే చూస్తున్నారు కదండి, ఆవు క్వాలిటీ బట్టి రేట్ అయితే చెప్తున్నారు. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరం అనేవి ఉంటాయి.
ఏం రేట్ చెప్తారనా? ఒకటి ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నా పళ్ళు రెండు పళ్ళు తొలుసురా?
రెండు పళ్ళ
నా పాలు ఎన్ని పిండొచ్చు?
పది పది పెంచుతుంది.
పది పది. చూడండి, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
నేనే లేనా వీడియోలోకి ఇట్లా వీడియో
రెండు పళ్ళు అంట, తొలసూరు అనేది చెప్తున్నారు.
ఓనర్ చెప్పు, ఓనర్.
చూడండి పొదుగు పాలైతే ఒక పది పది లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. చూశారు కదండి, ఆవుకు తగ్గట్టు అయితే రేట్లు అయితే చెప్తున్నారు. కానీ రేట్లు అనేవి ఫైనల్ కాదు, బేరాలు అనేవి ఉంటాయి. మీరైతే డైరెక్ట్ ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడి అయితే తీసుకోవచ్చు. నాకు తెలిసి లాస్ట్ త్రీ మంత్స్కి ఇప్పటికే కంపేర్ చేస్తే రేట్లు అయితే కొద్దిగా తగ్గినాయి. ఎందుకంటే సమ్మర్ వచ్చింది కాబట్టి కొద్దిగా తగ్గినాయి. లాస్ట్ త్రీ మంత్స్కి ఇప్పటికే కంపేర్ చేస్తే మాత్రం తగ్గినాయి.
ఏదో నంబర్ తీస్తా అంటే చెప్పు.
చూడండి, ఇక్కడైతే ఆవు అయితే ఈనేసింది. దూడ కూడా ఇక్కడ ఉంది, ఇప్పుడే ఈనేది జస్ట్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చింతామణి సంత అయితే పై నుంచి వీయింగ్ అయితే ఒకసారి చూడండి. ఇదైతే చాలా పెద్ద సంత మరి ఫేమస్ సంత. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much అందరికీ. Once again thank you for all. Thank you so much అందరికీ.